Welcome to CRB9 news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రాష్ట్రంలో మత్స్య సంపద పెంపొందించే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ జై అన్నవరం ఏలేరు జలాశయం వద్ద ఫిషరీస్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు, మత్స్యశాఖ సంఘ చైర్మన్ రంగారావులు హాజరయ్యారు. పలువురు నేతలు మత్స్య సంఘ సభ్యులు సమక్షంలో 5,04,900 చేప పిల్లలను అధికారులు చేతుల మీదుగా ఏలేరు జలాశయంలోకి వదిలారు. జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్స్యకారులను ఆదుకునే దిశగా మత్స్య సంపదను పెంపొందిస్తున్నారని, దానిలో భాగంగానే ఏలేరు జలాశయంలో 5,04,900 చేప పిల్లలను ఈరోజు వదలడం జరిగిందని తెలిపారు. వేట నిషేధిత సమయంలో మత్స్యకారులను ఆదుకునే దిశగా మత్స్య శాఖ ఉన్నతాధికారులతో చర్చిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు ఎం లావణ్య రాజేంద్ర నాయకులు నీలి సత్యనారాయణ, అరకరాజు, శ్రీకాంత్, బుజ్జిరాజు, పలువురు మత్స్య సంఘ నాయకులు పాల్గొన్నారు.
రైస్ కానీ ఎంత కొంత అమౌంట్ కూడా వేయాలనే ప్రతిపాదన మేము చేయటం జరిగింది. అది పరిశీలనలో ఉంది. త్వరలో కూడా.
మీ అందరూ ఆశీర్వాదం ఉండాలి. దాన్ని ట్రైన్ తీసుకోమ్మా, పద లోపల పద. బాబు కొంచెం ఎలా నుంచుంటాము, ప్రెస్ మీ ఫోటోకి ఎలా. అందరికీ నమస్కారం. నా పేరు వి కృష్ణారావు అండి. నేను ఇక్కడ కాకినాడ జిల్లాకి డిస్టిక్ ఫిషరీస్ ఆఫీసర్గా మొన్న శనివారం నాడు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మనకి ఈరోజు ఏలేశ్వరం రిజర్వాయర్లో ఈ జే అన్నవరం విలేజ్ దగ్గర 5,04,000 చేప పిల్లలు అన్నది ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం మనం ఇక్కడ విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మరి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఈ చేప పిల్లలు విడుదల చేయడం ద్వారా ఉపాధి పెంపొందించాలని మాకు ఇచ్చినటువంటి డైరెక్షన్ మీదట స్థానిక నాయకులు, సర్పంచులు వాళ్ళందరినీ, అలాగే మనకి జిల్లా మత్స్యకారుల సహకార సంఘం ప్రెసిడెంట్ రంగారావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఇక్కడ చేపల విడుదల కార్యక్రమానికి వచ్చామండి. యాక్చువల్గా ఇది మనం 40% షేర్ అనేది ఇక్కడ వేయడం జరుగుతుందండి. గతంలో ఏంటంటే మనకి మత్స్య విత్తన క్షేత్రం వేటలపాలెం మన గవర్నమెంట్ ఫామ్ ఉంది. ఆ గవర్నమెంట్ ఫామ్లో ఇక్కడ ఈ ప్రాజెక్టులో వేసినటువంటి చేప పిల్లలు ఏదైతే ఉందో దానిని ఈ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్గా మనం తీసుకోమని గవర్నమెంట్ చెప్తే అది బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్గా తీసుకుని 40%లో ఈ 5,04,000 పిల్లలు అనేది ఈరోజు విడుదల చేస్తున్నామండి. దీనివల్ల మనకి ఇక్కడ సుమారు 4,300 కుటుంబాలు అనేవి ఉపాధి అనేది పొందుతుంది. ఈ రిజర్వాయర్ అనేది 5 మండలాల్లో విస్తరించి ఈ 5 మండలాల్లో వేరే వేరే గ్రామాల్లో మత్స్యకారులందరూ వేట ద్వారా దీన్ని ఉపాధి పొందుతున్నారండి. అయితే ఇక్కడ ఆ ప్రభుత్వం రాను రాను దీన్ని కొంత డీసెంట్రలైజ్ చేసి ఈ మనం ఎక్కడైతే ఎవరైతే ఫిషర్మెన్ ఉన్నారో వాళ్ళే అక్కడ చేప పిల్లలు ఉత్పత్తి చేసుకుని వాళ్ళే స్టాక్ చేసుకునే విధానం కూడా కొంచెం ఆలోచన చేస్తున్నారు. దానికి కూడా మేము తగిన ప్రతిపాదనలను తయారు చేసి పంపిస్తాం. అలాగే మనకి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ క్యాప్టివ్ నర్సరీకి కూడా అవకాశం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్లడ్ పూర్తిగా వచ్చినప్పుడు నీరు మొత్తం అంతా వస్తుంది. ఇక్కడ నీరు తగ్గినప్పుడు కొన్ని ఏరియాలో గుంటల్లాగా మిగిలింది మనకి. ఆ గుంటల లాంటి ప్రాంతంలో మనం కానీ కొంచెం చేప పిల్లల్ని వేసుకుని మేత పెట్టుకోవడం ద్వారా, అంటే మన ప్రాజెక్టులో మేత పెట్టడం, ఏ ఏ రేవులో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూసాను కాబట్టి జే అన్నవరం రేవులో మనకి ఇక్కడ ఒక చిన్న చెరువులా ఉంది. దాన్ని కానీ మనం కొంచెం ఈ కమ్యూనిటీ తోటి సహకారంతో కొంచెం మనం బాగు చేసి ఏదైనా చిన్న చిన్న పెట్టుబడి అవసరమైతే ప్రభుత్వం దగ్గర తీసుకుంటే చేసి మేతగా ఇవ్వగలిగితే అందులో కమర్షియల్ ఎక్స్ప్లాయిటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది.